హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే గుత్తి వంకాయతో మనం చేసుకునే బిర్యానీ అనమాట. చాలా బాగుంటుందండి. సో వంకాయ అనేది అందరికీ ఫేవరెట్ కదా. గుత్తి వంకాయతో మనం బిర్యానీ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రకరకాల బిర్యానీస్ చేస్తుంటారు కదా, సో ఈ విధంగా ఒకసారి వంకాయతో కూడా బిర్యానీ ట్రై చేయండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వంకాయ నచ్చిన వాళ్ళకైతే ఈ బిర్యానీని అసలు వాళ్ళు మర్చిపోలేరు అనమాట, అంత బాగుంటుంది. దీన్ని రైతాతో తింటే సరిపోతుంది, లేదా మీకు కర్రీ కావాలంటే కర్రీతో తినచ్చు. అండ్ ఈజీగా చేసుకోవచ్చు అండి, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ఈ ఎలా ఉందో ఒకసారి కామెంట్ కూడా చేసి చెప్పండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని మనం ఏంటంటే రెండు స్పూన్ల వరకు పల్లీల్ని వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేగిపోయిన తర్వాత వాటిని తీసేయాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏంటంటే వన్ స్పూన్ వరకు ధనియాలను తీసుకొని వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగిపోయిన తర్వాత వాటిని కూడా తీసేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలు ముక్కలు కట్ చేసేసి వేసేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని కలిపి మనం మిక్సీలోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని దీన్ని ఒక పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. దీనికి సరిపడే సాల్ట్, కొంచెం పసుపు అండ్ ఈ పేస్ట్ మట్టుగా కారం వేసేసి మనం దీన్ని పేస్ట్గా చేసి పెట్టుకోవాలి. పలచగా చేయొద్దు, ఎందుకంటే దీన్ని మనం వంకాయలో పెడతాం అనమాట. సో అందుకని గట్టిగానే రుబ్బుకోండి పేస్ట్. సో ఇప్పుడు పల్లి తగిలినట్టు పేస్ట్ కచ్చాపిచ్చగా రుబ్బుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే చిన్న వంకాయలను తీసుకొని వాటిని ఈ విధంగా మధ్యలో కట్ చేసి పుచ్చులు లేకుండా చూసుకోండి. తర్వాత ఈ పేస్ట్ అంతటిని వాటి మధ్యలోకి పెట్టేసేయాలి. ఈ విధంగా వంకాయలు ఇంట్లోకి పెట్టాలి. నేను పావుతోని బియ్యం తీసుకుంటున్నాను, అంటే మనం బియ్యం కొలుస్తాం కదా పావు, సో నేను దాంతో తీసుకుంటున్నాను. అంటే ఒక పెద్ద గ్లాస్తో వస్తుందన్నమాట బియ్యం. సో దానికి నేను ఎన్ని వంకాయలు తీసుకుంటున్నానంటే ఒక ఆరు నుంచి ఏడు వరకు వంకాయలు తీసుకుంటున్నాను. సో అందుకని మీరు కూడా లెక్క ప్రకారం వంకాయలు తీసుకోండి. మనకు వంకాయలు పెట్టిన తర్వాత మనకి ఏంటంటే కొంచెం పేస్ట్ మిగిలిపోతుంది, దాన్ని వదిలేయండి. ఇప్పుడు నేను చూపించాను కదా అదే పావు అనమాట, దాంతో నేను బియ్యం తీసుకుంటున్నాను. సో ఇప్పుడు వంకాయలో పేస్ట్ పెట్టేసాం కదా. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో మనం బిర్యానీకి ఏ ఏ మసాలాలు వేస్తామో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అవన్నీ వేసేయాలండి. సో దాల్చిన చెక్క ఒక ఐదు నుంచి ఆరు వరకు వేస్తే సరిపోతుంది. లవంగాలు ఒక నాలుగు వేస్తే సరిపోతుంది. జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసేయండి. బిర్యానీ ఆకు రెండు వేసుకోండి. సో అవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం వంకాయలు రెడీగా పెట్టుకున్నాం కదా, సో ఆ వంకాయలు కూడా దాంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత వంకాయలు వేసినప్పుడే ఇంకా ఉల్లిపాయలు కూడా మనం వేరుగా బయట వేస్తామండి. అది కూడా ఒక ఉల్లిపాయని సన్న రేకులుగా కట్ చేసుకోండి. సో ఆ ఉల్లిపాయలు కూడా వేసేసి ఇప్పుడు దీన్ని మూత పెట్టి వదిలేయాలి. మనకి వంకాయ ఏంటంటే మగ్గినట్టు అవ్వాలన్నమాట. కొంచెం మగ్గినట్టు అవ్వాలి. కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత ఒక టమాటా వేయండి, చిన్న టమాటా సరిపోతుంది. వేసేసి ఒక పావు కప్పు వరకు పెరుగు, కమ్మడి పెరుగు వేసుకోండి, పుల్లటిది వేయొద్దు. సో పెరుగు కూడా వేసేసి ఇప్పుడు ఈ టమాటాను పెరుగుతో పాటు ఈ వంకాయ అనేది బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు దీని మట్టుగా కొంచెం సాల్ట్ వేయండి. అండ్ మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసేసి సాల్ట్ కూడా సరిపడినంత సాల్ట్ వేసేసి ఈ పెరుగుతో పాటు ఆ వంకాయ అనేది బాగా మగ్గాలి. సో వంకాయ మగ్గినంత వరకు మనం దీన్ని మూత పెట్టి వదిలేయాలి. కొంచెం సేపు అయినంత చూస్తే మనకి ఏంటంటే కొంచెం వాటర్ ఎలా ఎవాపరేట్ అయిపోయి పెరుగు అంతా దగ్గర అయిపోయి మనకు వంకాయలు కూడా బాగా మగ్గిపోయినట్టు అయిపోతాయి. ఈ టైంలోనే మనం బియ్యాన్ని ఒక పది నిమిషాలు నానబెట్టండి, ఎక్కువసేపు నానబెట్టద్దు. సో బాస్మతి బియ్యాన్ని ఒక ten minutes ten to fifteen minutes నానబెడితే సరిపోతుంది. నేను చూపించాను కదా పావు, నేను దాంతో కొలిచాను అనమాట. ఆ బియ్యాన్ని మనం వేసేయాలి. వేసేసి ఒకసారి బియ్యాన్ని అంతా కలిపేసుకొని ఇప్పుడు వాటర్ ఏంటంటే మనం ఒక పావు తీసుకున్నాం కదా, సో రెండు పావుల వరకు వాటర్ వేసేయాలి. వాటర్ వేసేసి ఇప్పుడు బిర్యానీ మొత్తానికి సరిపడే సాల్ట్, బిర్యానీ మసాలా అనేది వన్ స్పూన్ వరకు వేసేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైన వేసేసి దాన్ని కుక్కర్ మూత పెట్టేయాలండి. కుక్కర్కి నేను విజిల్ ఏం పెట్టట్లేదు, విజిల్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ట్వంటీ మినిట్స్ చూస్తే మనకి ఈ విధంగా బిర్యానీ ఉడుకుంటుందండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఒక ఇరవై వరకు పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులు నెయ్యిలో వేయించుకొని వాటిని పైన వేసేసి మళ్ళీ వన్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచండి. ఉంచితే అది బాగా ఉమ్మగిలినట్టు అవుతుంది అనమాట. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి బిర్యానీ ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. బిర్యానీ ఫ్లేవర్లోని ఆ వంకాయతోని మనం పెట్టుకున్న మసాలా గుత్తి వంకాయ ఉంది కదా, ఆ తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ బిర్యానీకి కూర అనేది అవసరం లేదండి, రైతాతోని మనం తినేయచ్చు అనమాట. లేదు మాకు కూరతో నచ్చుతుందంటే మీరు ఏ బిర్యానీ కూర తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Comment చేయండి, కమెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఏదైనా సజెషన్స్ ఉన్నా సరే కమెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.